వికారాబాద్ జిల్లా శంకర్పల్లిలో జరిగిన దారి దోపిడీని పోలీసులు ఛేదించారు. ఘటనలో కారు డ్రైవర్ మధు ప్రధాన సూత్రధారిగా గుర్తించారు. ప్రధాన నిందితుడితో పాటు మరో ఆరుగురిని అదుపులోకి తీసుకున్నట్లు సైబరాబాద్ సీపీ అవినాష్ మహంతి వెల్లడించారు. దుండగుల నుంచి కొంత నగదు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని, పన్నెండు గంటల్లోపే కేసును ఛేదించినట్లు తెలిపారు.
వికారాబాద్ జిల్లా శంకరపల్లి పరిధిలో దారిదోపిడీకి పాల్పడ్డ ఘటనలో ఏడుగురిని పోలీసులు అరెస్టు చేశారు. జడ్చర్లలో అర్ధరాత్రి వీరిని అరెస్టు చేసినట్లు పోలీసులు ప్రకటించారు. స్టీల్ వ్యాపారి డ్రైవర్ మధు దోపిడీ పథకానికి ప్రధాన సూత్రధారిగా గుర్తించారు. వికారాబాద్కు వెళ్లి నగదు తీసుకొస్తున్న విషయాన్ని మధు తన గ్యాంగుకు చెప్పగా శంకర్పల్లి మండలం పర్వేదా వద్దకు రాగానే వారు వస్తున్న కారును వెనక నుంచి పథకం ప్రకారం ఓ స్విఫ్ట్ కారు ఢీకొట్టింది. అందులో నుంచి నలుగురు దుండగులు కిందకు దిగి మధు, సాయిబాబాపై కారం చల్లి డమ్మీ పిస్తోల్తో దాడి చేసినట్లు నటించి వారి వద్దనున్న నలభై లక్షల రూపాయలు తీసుకుని కారులో పారిపోయే ప్రయత్నం చేశారు. నగదు తీసుకొస్తుండగా దుండగులు దోపిడీ చేసి పరారైనట్లు యజమాని రాకేష్ అగర్వాల్ కు మధు ఫోన్లో సమాచారం ఇచ్చాడు. దుండగులు నగదు తీసుకుని పారిపోయే క్రమంలో కొత్తపల్లి వద్ద వారి కారు బోల్తా పడడంతో గుట్టు రట్టయింది. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు క్లూస్ టీంతో ఘటనాస్థలికి చేరుకుని పలు సాక్ష్యాలను సేకరించినట్లుగా సిపి అవినాష్ మహంతి వెల్లడించారు.
Person who used to go and collect cash, um, he was uh, he used to go regularly different places cash collect చేయడానికి వెళ్ళేవాడు. సో ఆయన వాడేసి ఒక ట్యాక్సీ ఉండేది. ఆ ట్యాక్సీ డ్రైవర్ పేరు మధును, it's Madhu. So ఆయన ఏం చేసేవాడు, ఆ Madhu used to observe this person going to different places to collect tax. So ఆయనకి ఐడియా వచ్చింది. సో ఆయన ఆయన ఫ్రెండ్స్కి, ఆయన ఫ్రెండ్స్ ద్వారా మిగతా ఇలాగా లైక్ మైండెడ్ ఫ్రెండ్స్కి చెప్పి, ఈరోజు ఒకటి ఇలాగా క్యాష్ కలెక్షన్కి ఒక వర్క్ ఉంది, వెళ్ళి ప్లాన్ చేసి ఈ బండి రాబ్ చేస్తే మంచి క్యాష్ దొరుకుతుందని ప్లాన్ చేసుకున్నారు.
కారు బోల్తా పడడంతో నలభై లక్షల నగదులో సుమారు ఎనిమిది లక్షల నగదు నిందితులు అక్కడే వదిలి వివిధ ప్రాంతాలకు పారిపోయినట్లుగా సిపి తెలిపారు. ఆ డబ్బును స్థానికంగా ఉన్న కొంతమంది తీసుకున్నట్లుగా గుర్తించామన్నారు. దానిలో కొంత రికవరీ చేశామని, మిగతా సొమ్ముపై సైతం విచారణ జరుపుతున్నామని వెల్లడించారు. ప్రధాన సూత్రధారి మధుతో పాటు దోపిడీకి పాల్పడ్డ నలుగురిని అరెస్టు చేశామని తెలిపారు. కారు యజమానితో పాటు మరో వ్యక్తిని సైతం అరెస్టు చేసినట్లు సిపి తెలిపారు. ఏడుగురు నిందితుల్లో నలుగురిపై కేసులున్నాయని వెల్లడించారు.
బాంబే వెళ్ళిన రూట్లో బస్సెస్ అటు వెళ్ళినప్పుడు సంగారెడ్డి పోలీస్ హెల్ప్ కూడా తీసుకున్నాం. సో దీంతో ఈ అన్ని కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్తో we were able to finish off the entire operation within twelve hours లోపల almost finish off the entire operation. So వీళ్ళు కస్టడీలో ఉన్నారు. Some cash also has been recovered. దాంట్లో అక్కడ బండి టర్టిల్ అయినాక అక్కడ కూడా కొన్ని లోకల్స్ కూడా మాకు తెలుస్తుంది, కొంచెం అక్కడ ఉన్న క్యాష్ కూడా వాళ్ళు కూడా తీసుకొని వెళ్ళిపోయారు. సో దాని మీద కూడా మేము ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ తీసుకుంటాం.
కేసును ఛాలెంజ్గా తీసుకుని పన్నెండు గంటల్లోనే ఛేదించినట్లు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి తెలిపారు.